ఈరోజు నేను ఇంట్లోనే సింపుల్గా మన కూరలోకి వేసుకోవడానికి సింపుల్గా గరం మసాలా అండి, సింపుల్గానే చూపిస్తున్నాను. ఒక ఐదారు మిరియాలు, లామొగ్గలు, లాలిక్కాయ వేసుకుందాం. ఇందులోనే కొంత చెక్క వేసుకోవాలండి. ముక్కలు చేసుకొని చెక్క కూడా వేసుకుందాం. సింపుల్గానేనండి, మనం సింపుల్గా చేసుకుంటే ఎప్పుడైనా రెడీగా అలా ఉండడం వల్ల చక్కగా వేసుకోవడానికి ఉంటుంది. ఇందులోనే వేసుకోవచ్చు. కాస్త మనకి గరం మసాలా ఎక్కువ కావాలనుకుంటే రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుంటున్నానండి. ఇందులోనే జీలకర్ర ధనియాలు వేయాలి. జీలకర్ర ధనియాలు సింపుల్గా ఇవి ఇందులో వేసేసుకొని మనం ఇవి మిక్సీ అనేవి పట్టేసుకుందాం. ఇవి మిక్సీ పట్టాలి. ఇదిగోండి, కచ్చపచ్చగా సరిపోతుంది. ఈ మాత్రం సరిపోతుంది. మెత్తగా కాకుండా మరీ మురంగా కాకుండా ఉంది, ఇలాగే ఉండాలి.